హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. రీసెంట్గా మేము డిన్నర్ చేద్దామని ఒక డాబాకి అయితే వెళ్ళాము. సో ఒక డాబాకి వెళ్ళిన తర్వాత tomato curry ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేసిన తర్వాత వాళ్ళని తిన్నాక అడిగాము, ఈ tomato curry ఎలా చేస్తారో ఒకసారి చెప్తారా అంటే, సో కుకింగ్ చెఫ్ దగ్గరికి తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వాళ్ళు చేసిన విధానం అయితే నేను ఒకసారి ట్రై చేశాను, బాగొచ్చింది. సో ఆ తర్వాత మీకు వీడియో తీసి మరొకసారి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయి పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు కూడా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక టూ మీడియం ఆనియన్స్ అయితే వెరీ ఫైన్ చాప్గా అయితే చేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి సో చూసుకొని అయితే కారం వేసుకోవాలి. రెండు స్పూన్ల కారపొడి, కాస్త పసుపు, రెండు స్పూన్ల ధనియాల పొడి, జీ కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, అలాగే తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొనేసి వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ముందుగా అయితే కాస్త డ్రై అనిపిస్తుంది, అవసరమైతే ఆయిల్ వేసుకోండి. కానీ కుక్ అయ్యాక అయితే మాత్రము మనకి ఆయిల్ రిలీజ్ అవుతుందన్నమాట. సో అంతవరకు అయితే వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనం ఒక టమాటో ప్యూరీని రెడీ చేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. కాల్ కిలో పక్కన పెట్టాను. ఇంకొక కాల్ కిలో అయితే ఈ విధంగా కట్ చేసుకునేసి మిక్సీ జార్లో వేసుకునేసి ఫైన్గా బాగా మంచిగా ప్యూరీ అయ్యేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటో ప్యూరీని అయితే రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ లోపు అయితే మనకు ఆనియన్స్ అంతా వేసాం కదా, వాటి అయితే రెడీ అయిపోయింది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు రెండు రమ్మెల కరివేపాకు, అలాగే ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తంగా బాగా కలిపేసేయాలి. ఒక్కసారిగా ఎటువంటి వాటర్ అయితే వేయనక్కర్లేదు, ఈ టొమాటోలో ఉన్న వాటరే సరిపోతుంది. బాగా అయితే మిక్స్ చేయండి, ఎందుకంటే మనకు ఈ ప్యూరీ అనేది పచ్చి వాసన పోయి ఆయిల్ బాగా సపరేట్ అయితేనే మంచి టేస్ట్, అలాగే ఒక ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. సో ఈ విధంగా వేగడానికైతే మన మనకు మినిమం ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే టైం పడుతుంది. ఇలా వేగిన తర్వాత ఆయిల్ సపరేట్ అయింది కదా, ఆ టైంలో పక్కన పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కల్ని ఈ విధంగా క్యూబ్స్గా అయితే కట్ చేసుకొని, అంటే కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతాయి, మంచి పుల్లగా కారంగా మంచి టేస్ట్ అయితే వస్తాయి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎటువంటి ప్లేటు పెట్టనక్కర్లేదు. సో ప్లేట్ పెట్టకుండా కుక్ చేసుకుంటే మనకు ఈ curry minimum five to seven days వరకు స్టోర్ ఉంటుందండి. అందుకోసమే నేనైతే ప్లేట్ పెట్ట పెట్టకుండా ఉడికిస్తున్నాను. ఇక్కడైతే మీరు ఒకసారి టొమాటోని చెక్ చేసుకోండి. ఈ విధంగా మనకు పీల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. అంటే మనకు కర్రీ రెడీ అయిపోయినట్లే. అంతేనండి, tomato curry అయితే రెడీ అయిపోయింది. మీరు హాట్ హాట్గా చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి మీ ఇష్టం అండి, దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇంటిల్లి పాదు హ్యాపీగా తింటారు. బయట ఫుడ్ని ఇంట్లోనే చేసి పెడతాము అంటే అందరికీ హ్యాపీయే కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మీకు కూడా నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని రికమెండ్ చేయండి. And thank you for everyone. Keep watching my channel.